శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తులారాశి వారికి ముందుగా రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ రాశి వారి సంవత్సర ఫలితాలు చెప్పుకునే ముందు వీరిలో ఉన్న కొన్ని ముఖ్యమైన గుణగణాలను చూద్దాం. తులారాశ్యాధిపతి శుక్రగ్రహం. తులారాశి వారికి ప్రతి విషయంలో సహనం, ఓదార్పు ఉంటాయి. వీరు ప్రేమజీవులు. ఎవరైనా ఆప్యాయంగా మాట్లాడితే ఆకర్షితులవుతారు. వారికి ఇష్టమైతే ఏదైనా ఇస్తారు. కష్టాలను లెక్క చేయరు. తులారాశి వారికి వారిపై ఎంతో కాన్ఫిడెన్స్ ఉంటుంది. నిజానికి ఈ రాశి వారు ఏదైనా సాధించే లక్ష్యంతో ఉంటారు. కొన్నిసార్లు ఓవర్ కాన్ఫిడెన్స్ వల్ల ఇబ్బందులు పడతారు. వీరు తమ కుటుంబంలో వారిని సంతోషపెట్టడానికి చాలా కష్టపడతారు. సామాజిక గుర్తింపు కోసం తహతహలాడతారు. వాస్తవానికి వీరు ఏ రంగంలో ఉన్నా ఆ రంగంలో సెలబ్రిటీగా ఉండాలని కోరుకుంటారు. అందుకు ప్రయత్నిస్తారు. వీరు భోగలాలస జీవులు. రంగుల ప్రపంచమే జీవితం. సుఖ సంతోషాలు, స్థిరాస్తులు, సంపాదన, ప్రముఖులతో పరిచయాలు కలుగుతాయి. తులారాశి వారికి వారు కోరుకున్న వాటిని ఎలా పొందాలో వారికి బాగా తెలుసు. ఎంత వినయంగా ఉన్న వ్యక్తి అయినా ఖచ్చితంగా విలాసాలను కోరుకుంటారు. వీరికి భగవంతుడిచ్చిన వరం ఏదైనా ఉందంటే అది వారి స్కిల్స్ మాత్రమే. ఏదైనా చిన్న వ్యాపారాన్ని తులారాశి వారు ఒక పెద్ద సామ్రాజ్యంగా మార్చగలరు. ఇదే వారి బలం, అలాగే బలహీనత కూడా. ఇక రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సరంలో తులారాశి వారికి గోచార గ్రహ ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. తులారాశి రెండు వేల ఇరవై ఐదు నాటికి రాశి ఫలాల్లో కీలక గ్రహాలుగా చెప్పుకునే గురువు, రాహువు, కేతువు, శని వంటి గ్రహాల గోచారం వల్ల మీకు ఎలాంటి ఫలితాలు కలుగుతాయో ఇప్పుడు చూద్దాం. గురువు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జనవరి ఒకటో తారీఖు నుండి మే పద్నాలుగో తారీఖు వరకు వృషభ రాశిలో లోహమూర్తిగా సంచారం చేయటం. ఇది తులారాశి వారికి అర్ధాష్టమ భావం. మొదటి నాలుగు నెలల పద్నాలుగు రోజులు గురువు వ్యతిరేక ఫలితాలు ఇస్తాడు. మీకు కొన్ని సమస్యలు రావచ్చు. చిన్న చిన్న అడ్డంకులతో మీ పనుల్లో అంతరాయం కలుగుతుంది. కొన్నిసార్లు మానసిక ప్రశాంతతను కోల్పోవచ్చు. మీరు వాటిని పట్టించుకోకుండా మనోధైర్యంతో ముందుకు అడుగు వేయండి. ఇక గురువు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మే పద్నాలుగు రాత్రి నుంచి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అక్టోబర్ పద్దెనిమిది వరకు రజతమూర్తిగా మిథున రాశిలో ఉంటారు. ఆ సమయంలో గురువు శుభ ఫలితాలను ఇస్తాడు. ఈ సమయంలో మీకు దైవభక్తి కలుగుతుంది, దైవారాధన పెరుగుతుంది, మానసిక సమస్యలన్నీ తొలగిపోతాయి, ఆనందంగా ఉంటారు. మీరు అనుకున్న పనులు సానుకూలంగా జరుగుతాయి. మీకు ప్రమోషన్లు రావడానికి ఇది అనుకూల సమయం. ఇక గురువు రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పద్దెనిమిదో తారీఖు నుండి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు కర్కాటక రాశిలో స్వర్ణమూర్తిగా ఉంటాడు. ఇది తులారాశి వారికి దశమ భావం. అనేక శుభ ఫలితాలను ఇస్తాడు గురువు. మంచి ఉద్యోగాలు వస్తాయి. ఉద్యోగంలో ఇబ్బందులుంటే అవి తొలగిపోతాయి. ప్రమోషన్లు వస్తాయి. ఆస్తులు కొంటారు. అధిక ధనం సంపాదిస్తారు. కుటుంబంలో సంతోష వాతావరణం ఉంటుంది. ఈ సంవత్సరం తులారాశి వారికి గురు సంచార ప్రభావం వల్ల అన్నింటా పరిస్థితులు అనుకూలిస్తాయి. మీ మాటలతో ఎంతటి వారినైనా ఆకట్టుకుంటారు. కీలక వ్యవహారాలు పరిష్కారం అవుతాయి. ఈ సంవత్సరంలో తులారాశి వారికి ఊహించని ఖర్చులు ఉన్నా ఆదాయం బాగుంటుంది. డబ్బుకు ఇబ్బంది ఉండదు. వాహనం, ఖరీదైన ఫర్నిచర్ కొనుగోలు చేస్తారు. సంఘంలో పలుకుబడి కలిగిన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. ఇప్పటిదాకా మీకు వ్యతిరేకులుగా ఉన్నవారు మీకు సన్నిహితులవుతారు. ఇక మరొక గ్రహం శనైశ్చరుడు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జనవరి ఒకటో తారీఖు నుండి మార్చి ఇరవై తొమ్మిది రాత్రి వరకు తన స్వక్షేత్రమైన కుంభరాశి అంటే తులారాశికి పంచమ భావంలో సంచారంతో అనుకూల ఫలితాలను ఇస్తాడు. కొత్తగా పెళ్లైన వాళ్ళు చాలా ఆనందంగా గడుపుతారు. ఉద్యోగస్తులకు మంచి సపోర్ట్ ఉంటుంది. ఉద్యోగం లేని వారికి ఉద్యోగం వస్తుంది. బిజినెస్ పరంగా చాలా బాగుంటుంది. లాభాలు వస్తాయి. ఇక శనైశ్చరుడు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మార్చి ఇరవై తొమ్మిది నుండి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు మీనరాశిలో షష్టమ భావంలో స్వర్ణమూర్తిగా సంచారం చేస్తాడు. మీరు అనుకున్న పనులన్నీ సక్సెస్ అవుతాయి. వివాహం కాని పురుషులకు వివాహం అవుతుంది. శనిశ్చరుడి అనుకూలత వల్ల మంచి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. ఇక మరొక పెద్ద గ్రహం రాహువు రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిది రాత్రి ఏడు గంటల వరకు మీనరాశిలో లోహమూర్తిగా సంచారం చేయటం వల్ల మీకు వ్యతిరేక ఫలితాలు కలిగే సూచనలున్నాయి. ఈ కాలంలో మీరు జాగ్రత్తగా ఉండాలి. మీకు చిన్న చిన్న అడ్డంకులుంటాయి. వాటిని అసలు పట్టించుకోవద్దు. ధైర్యంతో మీ పని మీరు చేసుకుంటూ ఉండాలి. ఇక రాహువు మే పద్దెనిమిది రాత్రి ఏడు గంటల నుండి సంవత్సరం చివరి వరకు కుంభరాశిలో పంచమ భావంలో లోహమూర్తిగా సంచారం చేస్తాడు. ఇక్కడ కూడా వ్యతిరేక ఫలితాలే ఇస్తాడు. అందుకే మీరు జాగ్రత్తగా ఉండాలి. డబ్బు ఖర్చులో గాని, ఆస్తులు కొనే విషయంలో గాని, ఎవరికైనా ధనం ఇచ్చే విషయంలో ఒకటికి పది సార్లు ఆలోచించి డబ్బులు ఖర్చు చేయాలి. ఆఫీస్లో మీ కొలీగ్తో మాట్లాడేటప్పుడు కూడా జాగ్రత్తగా మాట్లాడాలి. లేకపోతే అనేక సమస్యలు మీకు ఎదురు కావచ్చు. ఆశించిన పదవులు దక్కకపోవచ్చు. ఇది ఒకందుకు మంచి పరిణామమే. కీలక బాధ్యతల నుంచి తప్పుకుంటారు. నిర్మాణాల్లో వాస్తు నివారణ చర్యలు చేపడతారు. ఇక మరొక గ్రహం కేతువు రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిది ఏడు గంటల వరకు కన్యా రాశిలో వ్యయస్థానంలో లోహమూర్తిగా ఉంటాడు. కేతువు వల్ల మీకు నాలుగు నెలల పద్దెనిమిది రోజులు వ్యతిరేక ఫలితాలు ఉంటాయి. జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. భాగస్వామితో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఆలోచించుకుని మాట్లాడండి. మీరు చేసే పనిలో చిన్న చిన్న అడ్డంకులు కలగవచ్చు. జాగ్రత్త పడడం మంచిది. ఆఫీస్లో మీకు అనుకోని సమస్యలు కలిగే ఛాన్స్ ఎక్కువగా ఉంది. అలాగే తులారాశి వారికి ఈ సమయంలో ధన నష్టం కలగవచ్చు. వీలైనంత వరకు పొదుపు చేయడానికి ప్రయత్నించండి. ఇంటిని నిర్లక్ష్యంగా వదిలివేసి వెళ్ళకండి. నగదు, ఆభరణాలు చోరీకి గురయ్యే సూచనలున్నాయి. పెద్దల గురించి ఆందోళన చెందుతారు. కుటుంబీకుల మధ్య కొత్త విషయాలు ప్రస్తావనకు వస్తాయి. స్థిరాస్తుల వ్యవహారంలో అప్రమత్తంగా ఉండాలి. భేషజాలు, మొహమాటాలకు పోతే ఇబ్బందులు ఎదుర్కొంటారు. రిటైర్డ్ ఉద్యోగస్తులు లేదా అధికారులకు రావాల్సిన బెనిఫిట్స్ అంత తొందరగా రావు. ఇక సూర్య, బుధ, శుక్ర, కుజ గ్రహాల వల్ల కొన్ని అనుకూలతలు మరి కొన్నిసార్లు ప్రతికూలతలు కలిగే అవకాశం ఉంది. అయితే కుటుంబంలో ప్రేమానురాగాలు బలపడతాయి. తరచూ శుభకార్యాలకు హాజరవుతారు. వ్యాపారాలు సంతృప్తికరంగా సాగుతాయి. వ్యవసాయ రంగాల వారికి ఆదాయం బాగుంటుంది. ఆధ్యాత్మికత, సేవాభావం పెంపొందుతాయి. ఆలయాలకు విరాళాలు, ఖరీదైన కానుకలు సమర్పించుకుంటారు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం తులారాశి వారు వరసిద్ధి వినాయకుడిని ఆరాధించడం అత్యంత శ్రేయస్కరం. లక్ష్మీ, దుర్గా అమ్మవార్లకు వీలైనప్పుడు కుంకుమార్చనలు చేయించుకోవడం శుభదాయకం. శివారాధన విశేషమైన శ్రేయస్సుని కలిగిస్తుంది. గురువులను గౌరవించండి, పూజించండి. తద్వారా గురు, శని గ్రహాల దోషాలు తొలగుతాయి. మీ జీవితం మొత్తంలో గురు, శుక్ర, శని గ్రహాల అనుగ్రహం, ఆయా గ్రహాల యోగాలకు గురుస్థానంలో ఉన్న వారిని దర్శించండి, పూజించండి. మీకు అత్యధిక మేలు కలుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే భక్తి భారతం ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. నవగ్రహ అనుగ్రహంతో ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అత్యంత అనుకూలంగా ఉండి మీ వృత్తి, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో విజయం కలగాలని, ఆర్థికంగా స్థిరపడాలని కోరుతుంది మీ భక్తి భారతం చానల్. అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలి. సర్వం పార్వతీ పరమేశ్వర్ల చరణారవిందార్పణమస్తు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు.